హలో ఎవ్రీవన్, నేను లావణ్య కృష్ణ. Welcome to 64 kalalu. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ ఈ వీకెండ్ ఎలా గడిచింది? నాకైతే సూపర్గా గడిచింది. మనం పర్ఫెక్ట్గా గనక ప్లాన్ చేసుకున్నట్లయితే Sunday రోజైనా ఏ రోజైనా సరే అటు పనులు చేసుకోవచ్చు, ఇటు ఫ్యామిలీతో కూడా కరెక్ట్గా టైం స్పెండ్ చేయొచ్చు. Sunday రోజు తీసిన వీడియో అండి ఇది. పూర్తిగా చూడండి, మీ అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఎందుకంటే Sunday మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏం చేశానో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూసి ఒక లైక్ చేయండి. లైక్ చేస్తూ ఉండండి వీడియోస్ని. ఇలాంటి వీడియోస్, నా డైలీ వ్లాగ్స్ మరిన్ని పెడుతూ ఉంటాను. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ subscribe చేసి నన్ను ఎంకరేజ్ చేయగలరు. Thank you so much. Sunday రోజు అంటున్నాను, టైం ఏమో 5 గంటలని చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? అవునండి, Sunday అయినా సరే నా డే ఈరోజు అయితే కొంచెం రెగ్యులర్గా కన్నా 1 అవర్ ముందే స్టార్ట్ అయింది. ఎందుకంటే Sunday మాకు మెడిటేషన్ క్లాసెస్ ఉంటాయి. మేము ఆ క్లాస్కి వెళ్ళాలి అంటే మార్నింగ్ 7:30 కల్లా, రిటర్న్ వచ్చేటప్పటికి మళ్ళీ 8:30 9 అవుతుంది. అప్పుడు వచ్చి పని చేయటం అంటే కొంచెం కష్టమే, అన్నీ డిలే అయిపోతాయి అన్నమాట, బ్రేక్ఫాస్ట్, లంచ్ అలా. కాబట్టి ముందుగానే ప్లాన్ చేసుకొని రోజు కన్నా 1 అవర్ ముందు మనం లేచినట్లయితే పనులన్నీ ఫాస్ట్గా అయిపోతాయి. సో నేను Sunday రోజైనా సరే ఇట్లా మార్నింగ్ 5 o'clock కల్లా లేచి ఇంటి పనులన్నీ చక్కపెట్టుకొని 8:30కి రాగానే ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలి ఏంటి అని అంతా ప్లాన్ చేసి పెట్టుకొని నేను 7:30కి క్లాస్కి వెళ్ళాను అనమాట, అంటే మెడిటేషన్ క్లాస్కి. నాకు ఎర్లీ మార్నింగ్స్ లేవటం చాలా ఈజీ అండి. చాలామంది నైట్ ఎంతసేపు అయినా మేల్కుంటారు, కానీ ఎర్లీ మార్నింగ్ లేవలేరు కదా. నేను దానికి రివర్స్ అనమాట. నైట్ త్వరగా పడుకుంటాను, ఎర్లీ మార్నింగ్ ఎంత ఫాస్ట్గా అయినా 4:30 అయినా 4 o'clock అయినా నేను లేవగలను. నాకైతే అలారం కూడా అక్కర్లేదు. అలారం పెట్టుకున్నానంటే అది మోగేంత వరకు నేను దాన్నే చూస్తూ ఉంటాను, అందుకోసం అలారం కూడా అక్కర్లేదు. ఇలా ఇల్లంతా చెక్క పెట్టేసుకొని నేను రెడీ అయిపోయాను. ఇంటి ముందు ముగ్గు పెట్టడానికి వచ్చాను. ఇక్కడ చూడండి, నా దగ్గర ఒక ముగ్గు రాయి ఉంది. అది నేను నిద్ర లేచిన వెంటనే నీళ్ళలో నానబెట్టేస్తాను. సో ఇంటి పనులు అయిపోయి గుమ్మం ముందు అంతా ఊడ్చి తుడుచుకునే లోపు అది మంచిగా నానుతుంది, చాక్ పీస్ లాగా అనమాట. సో తడి మీద కాబట్టి మీకు ముగ్గు కూడా అంతగా కనిపించట్లేదు. నాకు రోజు అలవాటైపోయింది, ఒకటే రకం ముగ్గులు వేస్తూ ఉంటాను. ఆల్మోస్ట్ నేను ఒక 2-3 ముగ్గులు నేర్చుకున్నాను, ఆ 2-3 ముగ్గులే రిపీట్ చేస్తూ ఉంటానన్నమాట. ఇంటి ముందు బియ్యం పిండితో కానీ ముగ్గు పిండితో కానీ ముగ్గు పెడితే పిల్లలు ఆడుతూ ఉంటారు కదా, ఇంట్లోకి లోపలికి అంతా తొక్కుతూ ఉంటారు, డస్టీగా అనిపిస్తుంది. సో మ్యాక్సిమం నేను ఇలా చాక్ పీసే ప్రిఫర్ చేస్తాను. పండగలు ఏదన్నా ఉన్నప్పుడు మాత్రం ఇలా కలర్స్ కానీ బియ్యం పిండితో అలా వేస్తూ ఉంటాను. వీకెండ్ కాబట్టి మనకి ఉదయాన్నే అంత హడావిడి ఉండకపోవచ్చండి. ఎందుకంటే వీక్ డేస్ అయితే మనం క్యారేజెస్ ప్రిపేర్ చేయాలి, లంచ్ బాక్సులు పెట్టాలి అని హడావిడి ఉంటుంది. రోజు నేను నిద్ర లేచిన వెంటనే ఫస్ట్ చేసే పని కిచెన్లో ఈ జగ్గుకి నేను వాటర్ ఫిల్ చేసి పెడతాను.
కుకింగ్ అప్పుడు అంతగా శ్రమ పడనక్కర్లేదు, అందుబాటులో హ్యాండీగా ఉంటాయి వాటరు. సో దీని తర్వాత ఏం చేస్తానంటే సెల్ఫ్ కేర్ కూడా ఉండాలి కదా. ఇక్కడ చూస్తున్నారు కదా నా బాటిల్, ఈ బాటిల్ నిండా వాటర్ పట్టుకొని రోజు ఉదయాన్నే 1 spoon or 1.5 spoon chia seeds add చేస్తాను. అవి 1 అవర్ తర్వాత మంచిగా సోక్ అవుతాయి. రోజుకు మనం 2.5 to 3 litres water తాగాలి అంటే ఫస్ట్ 1 లీటర్ నేను ఇలా తాగేస్తాను అనమాట. 1 అవర్ తర్వాత ఈ చియా సీడ్స్ మంచిగా సోక్ అవుతాయి. ఇవి మనకి అన్ని రకాల బెనిఫిట్స్ ఉంటుంది, వెయిట్ లాస్కి కానీ కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్కి అన్నిటికీ ఇది మంచిగా హెల్ప్ అవుతుందని చెప్పి నేను ఇలా చేస్తాను. మీకు ఎవరికన్నా ఇది నచ్చింది ఫాలో అవ్వచ్చు అనుకుంటే మీరు కూడా ట్రై చేయొచ్చు. Sunday రోజు అయితే మనకి నాన్ వెజ్ వండుతాం కాబట్టి లేట్ అయింది అంటే దీపం పెట్టడం కుదరదు, ఎందుకంటే వంటలో బిజీగా ఉంటాము. సో Sunday రోజు ఎంత త్వరగా అయితే అంత త్వరగా పూజ చేసుకోవటం బెటర్. లేట్ అయ్యే కొద్దీ అది పోస్ట్పోన్ అవుతుంది, ఇంకా ఆ రోజుకి పూజే అవ్వదన్నమాట. నా దగ్గర దీపం పెట్టడానికి ఒక 3 పెయిర్స్ ఉన్నాయండి కుందులు. సో నేను ముందు రోజే అవి నీట్గా తోమి పెట్టుకున్నానంటే నెక్స్ట్ డే హడావిడి లేకుండా ఫాస్ట్గా అయిపోతుంది. ఆల్మోస్ట్ ఇప్పుడు ఆషాఢ మాసం ఆల్మోస్ట్ అయిపోని వచ్చింది. ఇంకా శ్రావణ మాసంలోకి ఎంటర్ అవుతున్నామంటే ఇంకా వరుసగా పూజలు స్టార్ట్ అవుతాయి. 4 శుక్రవారాలు కానీ, తర్వాత వినాయక చవితి, తర్వాత దసరా అని వరుసగా ఇలా పూజలు స్టార్ట్ అవుతాయి మనకి. పూజకి కావాల్సిన సామాన్లన్నీ కూడా ముందే మనము ఒక లిస్ట్ రాసి పెట్టుకున్నాము అంటే తెచ్చిపెట్టుకోవటం ఈజీ అవుతుంది. తర్వాత ఇక్కడ చూసారా, నీ క్లాత్ గుర్తుందా అండి? లాస్ట్ వీడియోలో గురు పౌర్ణమి రోజు బాబాకి అభిషేకం చేస్తే గుడి తరఫున బాబా వస్త్రం ఇచ్చారని చెప్పాను కదా, అది ఇలా పరిచాను. టైం ఆల్మోస్ట్ ఇంకా 7 అయిపోతుంది. మెడిటేషన్ క్లాస్కి మేము రెడీ అయ్యాము. నేను ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్నాను. మన ఇంటి నుంచి మెడిటేషన్కి వెళ్ళడానికి ఆల్మోస్ట్ ఒక 10 మినిట్స్ వెళ్ళాలి. ఎలాగో Sunday కాబట్టి కిట్టు అండ్ దివిజ ఇంకా ఎక్కువసేపే నిద్రపోతారు. నేను రిటర్న్ వచ్చేటప్పటికి కూడా వాళ్ళు నిద్రపోతూనే ఉంటారు. ఒకవేళ ఇన్ కేస్ మధ్యలో లేస్తే గనక దివిజాకి ఆకలి లేకుండా పాలు రెడీగా పెట్టి వచ్చిస్తాను ప్రతిసారి ఎవ్రీ Sunday అలా వెళ్ళేటప్పుడు. నేను మెడిటేషన్ వచ్చి రామచంద్ర మిషన్ వాళ్ళది. ఈ మధ్య అది కన్హా, హైదరాబాద్లో ఉండే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది కన్హా వాళ్ళది. సో ఆల్మోస్ట్ నేను 1.5 ఇయర్ నుంచి మెడిటేషన్ క్లాసెస్కి వెళ్తున్నాను. చాలా మంచిగా అనిపిస్తుంది. కళ్ళు నోరు రెండు అంతసేపు మూసుకొని ఉండడం అంటే నాకు ఒకప్పుడు చాలా కష్టం, బట్ ఇప్పుడు చాలా దానివల్ల బెనిఫిట్స్ ఏంటో తెలిసిందనమాట.
నేను లోపలైతే ఏం వీడియో తీయలేకపోయాను మెడిటేషన్ జరుగుతున్నప్పుడు, ఎందుకంటే అది అందరికీ ఇష్టం ఉండొచ్చు, ఇష్టం లేకపోవచ్చు. సో నేను ఈసారి వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని దాని గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఎలా జరుగుతుంది ఏంటి అనేది కూడా మీకు వీడియో తీసి చూపిస్తాను. మెడిటేషన్ ఒక 40 మినిట్స్ అయిపోయింది. ఎవ్రీ వీక్ 40 మినిట్స్ మెడిటేషన్ తర్వాత ఏదన్నా ఒక స్పిరిచువల్ థింగ్ గురించి డిస్కషన్ ఉంటుంది. సో ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ కానీ, మనకి మెంటల్ హెల్త్ని క్యూర్ చేయటానికి ఈ మెడిటేషన్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఈ మెడిటేషన్ ఆల్ ఓవర్ ఇండియా ఉందనుకుంటానండి. మీరున్న ప్లేస్ నుంచి కూడా ఇది చెయ్యొచ్చు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కమెంట్ చేయండి, మీకు నేను డీటెయిల్స్ చెప్తాను. అండ్ ఇది at the cost of 0 free meditation classes అండి. అలా మెడిటేషన్ క్లాస్ నుంచి రిటర్న్ వచ్చిన తర్వాత రాగి జావ చేస్తున్నాను. రెగ్యులర్గా నేను జావ చేస్తూ ఉంటానండి, సమ్మర్ అనే కాదు, రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. కొన్నిసార్లు మజ్జిగతో, కొన్నిసార్లు పాలతో చేస్తూ ఉంటాను. తర్వాత మాకు ఎవ్రీ వీకెండ్ సాటర్డే కానీ Sunday కానీ మేము ఇలా గుడికి వెళ్తూ ఉంటాము అందరం కలిసి. మోస్ట్లీ ఆన్ సాటర్డేసే వెళ్తాము, కుదరకపోతే Sunday వెళ్తాము. మన ఇంటికి దగ్గరలో సాయిబాబా గుడిను, లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి గుడి ఉంది. ప్రతిసారి అక్కడికి వెళ్తాము. అప్పుడప్పుడు కొంచెం దూరంలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి కూడా వెళ్తాము. ఈసారి ఏదైనా కొత్త గుళ్ళు ఎక్స్ప్లోర్ చేద్దాం, మన చుట్టుపక్కల ఏమున్నాయి అని గూగుల్లో చూస్తే ఇది కూడా వెంకటేశ్వర స్వామి టెంపులే, ఇది చూపించింది. సో ఇక్కడికి వచ్చాము ఈ వీక్. గుడి చాలా బాగా అనిపించిందండి. గర్భగుడి మొత్తం తులసి మాలలు వేసున్నారు స్వామికి, మంచి సువాసన వచ్చింది, చాలా డివైన్ ఫీలింగ్ వచ్చింది. తర్వాత గుడి నుంచి ఇంటికి వచ్చాను. అప్పటికే 2 hours 2.5 hours అయిపోయింది కదా. చూడండి, చియా సీడ్స్ మంచిగా నాని ఉన్నాయి. నేను మ్యాక్సిమం ఇవి మధ్యాహ్నం లోపు ఈ 1 లీటర్ అయిపోయేలాగా చేస్తాను. ఇలా కొంచెం రిలాక్స్ అయ్యి వంట స్టార్ట్ చేశాను. ఇంకా ఆల్మోస్ట్ అప్పటికి 11:30 అవుతూ ఉంది. గుడికి వెళ్ళే ముందు నేను లంచ్కి ఏమేం కావాలి అన్ని ప్రీ ప్రిపరేషన్స్ ముందే చేసి పెట్టుకొని వెళ్ళాను. కందిపప్పు నానబెట్టేసి, బియ్యం నానబెట్టేసి వెళ్ళాను అనమాట. వచ్చిన తర్వాత ఇలా పప్పు చేస్తున్నాను. Sunday కదా నాన్ వెజ్ వండుతామేమో అని చెప్పి మళ్ళీ ఇప్పుడు పప్పు చేస్తున్నారు ఏంటి అనుకుంటున్నారా? అవునండి, నాన్ వెజ్ వండుతాను, వెజ్జే చేస్తాను. ఎందుకంటే కిట్టు నాన్ వెజిటేరియన్, నేను వెజిటేరియన్. వెజిటేరియన్ అంటే ఫస్ట్ నుంచి కాదనుకోండి, కన్వర్టెడ్ వెజిటేరియన్ అనమాట. ఒక 6 years నుంచి నేను నాన్ వెజ్ మానేశాను. సో Sunday వచ్చిందంటే డబల్ వంట, అటు వెజ్ చేయాలి, ఇటు నాన్ వెజ్ చేయాలి. సో నా కోసం నేను సొరకాయ పప్పు చేస్తున్నాను.
ఇలా వెజ్ నాన్ వెజ్ ఒకేసారి చేయాల్సి వచ్చినప్పుడు అయితే మాత్రం రెండిట్లో ఏదో ఒక్కటే ఫస్ట్ చేస్తాను, రెండు కలిపి సైమల్టేనియస్గా అయితే చెయ్యను. ఎందుకంటే దాంట్లో గరిటె తీసుకొచ్చి దీంట్లో పెట్టడం, దీంట్లో తీసుకెళ్ళి దాంట్లో పెట్టడం, అలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాను. ఇలా ముందు వెజిటేరియన్ ఫుడ్ అంతా వండేసాను, రైస్ చేసేసి పప్పు పెట్టేసి తర్వాత ఇంకో బర్నర్ మీద ఎగ్స్ కూడా బాయిల్ చేసేసాను. మధ్యాహ్నం వరకు ఇట్లా వంటతోనే సరిపోయింది. ఆఫ్టర్నూన్ కొంచెం కర్టన్స్, బెడ్షీట్స్, డోర్ మ్యాట్స్ అవన్నీ వాష్ చేసుకున్నాను. ఇందాక మీరు కిచెన్లో నా విండోలో నేను మనీ ప్లాంట్స్ పెట్టాను కదా, దాంట్లో వాటర్ మారుద్దాము మధ్యాహ్నం పూట అని అనుకున్నాను. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా పెదనాన్న వాళ్ళు వస్తున్నారని చెప్పి ఫోన్ చేశారు. ఈవినింగ్ పెదనాన్న వాళ్ళకి ఏదైనా స్నాక్స్ చేద్దామని చెప్పి ఆలోచిస్తే మార్నింగ్ సొరకాయ పప్పు చేశాను కదా, దాంట్లో హాఫ్ సొరకాయ మిగిలింది. ఆ సొరకాయతోనే సొరకాయ రొట్టెలు చేశాను అనమాట. లంచ్ చేసిన తర్వాత ఈవినింగ్ పెదనాన్న వాళ్ళు వచ్చే టైంకి మధ్యలో ఒక 2 అవర్స్ గ్యాప్ ఉంది. సో ఆ గ్యాప్లో చెప్పాను కదా, డోర్ మ్యాట్స్, కొన్ని బెడ్షీట్స్ అవన్నీ వాష్ చేశాను. బెంగళూరులో ఎప్పుడు ఎండ వస్తే అప్పుడు ఇంకా రెడీగా ఉండాలి మనం అది వాష్ చేసుకోవడానికి. సో ఈ మధ్య 2-3 డేస్ నుంచి కొంచెం వర్షాలు తగ్గాయి అని చెప్పి అన్ని పనులు ఇప్పుడు పెట్టుకున్నాను. చూడండి, ఇక్కడ రైస్ అయిపోయింది, పప్పు తాలింపు పెడుతున్నాను. ఆ తర్వాత చికెన్ స్టార్ట్ చేయాలి. ప్రతిసారి గ్రేవీలోనే నేను డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ట్రై చేస్తూ ఉంటాను చికెన్లో. కానీ ఈసారి పప్పు చేస్తున్నాను కదా, సో పప్పులో సైడ్ డిష్ బాగుంటుంది అని చెప్పి చికెన్ ఫ్రై చేద్దామని అనుకున్నాను. ఇలా పప్పు చేయటం అయితే అయిపోయిందండి. తర్వాత నేను ఎవ్రీ Sunday సాటర్డే ఏంటంటే ఎప్పటికప్పుడు వండుకుంటాం కాబట్టి నేనేం డిష్ అవుట్ చేయను. ఇలా మొత్తం తీసుకెళ్ళి డైనింగ్ టేబుల్ మీద పెట్టేశాను అనమాట. వీక్ డేస్లో అయితే మార్నింగే వంట చేస్తాము, ఆ గిన్నెలన్నీ అలా కిచెన్లో ఉండడం ఎందుకని చెప్పి డిష్ అవుట్ చేసేసి అవి కడిగేస్తాను. కానీ వీకెండ్స్ అలాగే వదిలేస్తాను, కొంచెం గిన్నెలు కడిగే పనన్నా తప్పిద్ది అని. తర్వాత చికెన్ ఫ్రై చేస్తడం స్టార్ట్ చేశాను. జనరల్గా గ్రేవీ ఐటమ్స్ కన్నా చికెన్ ఫ్రై చాలా టైం టేకింగ్.
నేను చికెన్ తింటం మానేసినా సరే చికెన్ వండుతూనే ఉంటాను ఇంట్లో వాళ్ళ కోసం.
స్టార్టింగ్లో ఉప్పు కారం అది చూడటం కొంచెం కష్టమైంది, కానీ తర్వాత తర్వాత అలవాటు అయిపోయింది. ఇంత చికెన్కి ఇన్ని స్పూన్స్ ఆఫ్ కారము, ఇన్ని స్పూన్స్ ఆఫ్ సాల్ట్ అని చెప్పి మెజర్మెంట్ అలా గుర్తుండిపోయింది. ఇంకా మోస్ట్లీ కిట్టు ఇంట్లో ఉన్నప్పుడే నేను చికెన్ వండుతాను కాబట్టి ఆ ఉప్పు కారాలు అవి చెక్ చేయటం అంతా కిట్టు డ్యూటీ అనమాట. సో చికెన్ అంతా కూడా వండటం అయిపోయింది. ఇదైతే నేను అస్సలు డిష్ అవుట్ చేయనండి, ఎందుకంటే అన్ని గిన్నెలకి చికెన్ స్మెల్ వస్తుందని చెప్పి ఇంక ఇలాగే ఉంచుతాను. అండ్ ప్రతిసారి ఈ వెజల్లోనే నేను చికెన్ చేస్తాను.
చికెన్ ఫ్రై చాలా బాగా వచ్చిందండి, మీరు నమ్మచ్చు నన్ను.
ఎవరికైనా రెసిపీ కావాలంటే కమెంట్ చేయండి, నేను ఆ వీడియో కూడా పెడతాను. ఇప్పుడైతే నేను లంచ్ అయిపోయిన తర్వాత ఇంటి దగ్గరలో ఉన్న షాప్కి వెళ్ళి బియ్యం పిండి, పాలు, కావాల్సిన చిన్న చిన్న వస్తువులు తీసుకొని వచ్చాను. సొరకాయ రొట్టెలు చేస్తున్నానని చెప్పాను కదా, దానికోసం ఇలా పిండి ముందుగానే కలిపి పెట్టాను. పెదనాన్న వాళ్ళు వచ్చిన తర్వాత చక్కగా వాళ్ళతో కూర్చొని టైం స్పెండ్ చేయొచ్చు. దీనికి ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ time పడుతుందన్నమాట. సో నా Sunday ఈవినింగ్ వరకు ఇలా గడిచిందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని subscribe చేసుకోండి. Thank you.